హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు 2023-24 ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వేలో వ్యవసాయము అనుబంధ రంగాలు అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 60% ప్రజల యొక్క ప్రధాన వృత్తి వ్యవసాయము. తర్వాత మనం చూసినట్లయితే రాష్ట్రం మొత్తం విస్తీర్ణము 1,62,970 చదరపు కిలోమీటర్లు. రాష్ట్రం యొక్క మొత్తం విస్తీర్ణం చూసినట్లయితే 1,62,970 చదరపు కిలోమీటర్లు, 162.97 lakh hectares. అందులో నికర సాగు భూమి చేపల పెంపకంతో సహా చూసినట్లయితే 49.56 లక్షల హెక్టార్లు. చూడండి, నికర సాగు భూమి మనం చూసినట్లయితే నికర సాగు భూమి 49.56 లక్షల హెక్టార్లు. అంటే ఈ యొక్క 1,62,970 చదరపు కిలోమీటర్లలో నికర సాగు భూమి చూసినట్లయితే 49.56 లక్షల హెక్టార్లు. శాతం పరంగా చూసినట్లయితే అదే 30.41%. అనగా 1,62,970 చదరపు కిలోమీటర్లు అనేది 100% అయితే ఈ యొక్క 49.56 లక్షల హెక్టార్లు అనేది ఎంత శాతం అంటే 30.41%. అడవులు చూసినట్లయితే 36.88 లక్షల హెక్టార్లు. అనగా శాతం పరంగా చూసినట్లయితే 22.63%. నెక్స్ట్ వ్యవసాయేతర భూములు 20.93 లక్షల హెక్టార్లు. శాతం పరంగా చూసినట్లయితే 12.84%. తర్వాత పచ్చిక బయళ్ళు సాగు చేయని భూములు, పచ్చిక బయళ్ళు మరియు సాగు చేయని భూములు 13.35 లక్షల హెక్టార్లు, 13.35 లక్షల హెక్టార్లు. నెక్స్ట్ ప్రస్తుత బీడు భూములు 24.29 లక్షల హెక్టార్లు. ప్రస్తుత బీడు భూములు ఎంత అంటే 24.29 లక్షల హెక్టార్లు. శాతం పరంగా చూసినట్లయితే 14.91%. పచ్చిక బయలు మరియు సాగు చేయని భూముల శాతం పరంగా చూసినట్లయితే 8.91%. బీడు భూముల శాతం పరంగా చూసినట్లయితే 14.91. బీడు భూములు ఎంత అంటే 24.29 లక్షల హెక్టార్లు. ఇతర బీడు భూములు చూసినట్లయితే 10.36 లక్షల హెక్టార్లు. అనగా శాతం పరంగా చూసినట్లయితే 6.36%.
నెక్స్ట్ సాగు యోగ్యమైన బంజరు భూములు 4.03 లక్షల హెక్టార్లు, శాతం పరంగా చూసినట్లయితే 2.47%. ఇతర భూములు చూసినట్లయితే 3.57 లక్షల హెక్టార్లు, శాతం పరంగా చూసినట్లయితే 2.19%. చాలా ఇంపార్టెంట్, వీటిపై ప్రశ్న వస్తుంది, గమనించండి. రాష్ట్రం మొత్తం విస్తీర్ణం చూసినట్లయితే 1,62,970 చదరపు కిలోమీటర్లు. ఇంకా చెప్పాలంటే 162.97 lakh hectares. ఈ 162.97 lakh hectares అనేది 100% అయితే నికర సాగు భూమి శాతం చూసినట్లయితే 30.41%. అడవులు చూసినట్లయితే 22.63, వ్యవసాయేతర భూములు చూసినట్లయితే 12.84%, పచ్చిక బయలు మరియు సాగు చేయని భూములు చూసినట్లయితే 8.19%, బీడు భూములు చూసినట్లయితే 14.91%, ఇతర బీడు భూములు చూసినట్లయితే 6.36%, సాగు యోగ్యమైన బంజరు భూములు చూసినట్లయితే 2.47%, ఇతర భూములు చూసినట్లయితే 2.19%. హెక్టార్లో మనం చూసినట్లయితే రాష్ట్రం మొత్తం విస్తీర్ణం ఎంత అంటే 1,62,970 చదరపు కిలోమీటర్లు. నికర సాగు భూమి చూసినట్లయితే 49.56 లక్షల హెక్టార్లు. అడవులు చూసినట్లయితే 36.88 లక్షల హెక్టార్లు. వ్యవసాయేతర భూములు చూసినట్లయితే 20.93 లక్షల హెక్టార్లు. పచ్చిక బయలు మరియు సాగు చేయని భూములు చూసినట్లయితే 13.35 లక్షల హెక్టార్లు. ప్రస్తుత బీడు భూములు చూసినట్లయితే 24.29 లక్షల హెక్టార్లు. ఇతర బీడు భూములు చూసినట్లయితే 10.36 లక్షల హెక్టార్లు. సాగు యోగ్యమైన బంజరు భూములు చూసినట్లయితే 4.03 లక్షల హెక్టార్లు. ఇతర భూములు చూసినట్లయితే 3.57 లక్షల హెక్టార్లు. తర్వాత 2023-24 ప్రకారం భూ వినియోగము, భూ విస్తీర్ణం అందులో మనం చూసినట్లయితే భూ విస్తీర్ణం ఎక్కువగా ఉన్న జిల్లా ఏది అంటే ప్రకాశం. చూడండి, విస్తీర్ణ పరంగా ఎక్కువగా ఉన్న జిల్లా ఏది అంటే ప్రకాశం, తర్వాత అల్లూరి సీతారామరాజు. విస్తీర్ణ ప్రకారంగా పెద్ద జిల్లా ఏది? విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లా ఏది అంటే ప్రస్తుతం ప్రకాశం, తర్వాత పెద్ద జిల్లా అల్లూరి సీతారామరాజు, తర్వాత కడప. విస్తీర్ణ పరంగా చిన్న జిల్లా ఏది? విశాఖపట్నం, తర్వాత బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తర్వాత పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి. చూడండి, విస్తీర్ణ పరంగా గతంలో మనం చూసినట్లయితే ఉమ్మడి 13 జిల్లాల్లో చూసినట్లయితే అనంతపురం పెద్ద జిల్లా, ప్రజెంట్ పెద్ద జిల్లా ప్రకాశం, తర్వాత అల్లూరి సీతారామరాజు, తర్వాత వైఎస్ఆర్ కడప. విస్తీర్ణ పరంగా చిన్న జిల్లా గతంలో చూసినట్లయితే విశాఖపట్నం, విజయనగరం ఉండేది, ప్రజెంట్ విశాఖపట్నం, తర్వాత బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తర్వాత పశ్చిమ గోదావరి.
నెక్స్ట్, నికర సాగు భూమి ప్రకారంగా జిల్లాలు. నికర సాగు భూమి ఎక్కువగా ఉన్న జిల్లా ఏది అంటే కర్నూలు, తక్కువ ఏది అంటే విశాఖపట్నం. ఎందుకంటే విశాఖపట్నంలో పట్టణీకరణ ఎక్కువ ఉంది, గమనించాలి. సో అందుకే ఇక్కడ సాగు భూమి తక్కువ ఉంది. సో నికర సాగు భూమి ఎక్కువగా ఏది అంటే కర్నూలు, తక్కువ ఏది అంటే విశాఖపట్నం. చూడండి, విస్తీర్ణ పరంగా ఏది అంటే ప్రకాశం అని చెప్పుకున్నాం, కానీ సాగు భూమి ఎక్కడ ఎక్కువ ఉంది? కర్నూలులో ఉంది. నెక్స్ట్, అడవుల పరంగా ఎక్కువ పెద్ద జిల్లా ఏది అంటే అల్లూరి సీతారామరాజు, తక్కువ ఏది అంటే వెస్ట్ గోదావరి. చూడండి, అడవులు ఎక్కువగా ఉండే జిల్లా ఏది అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, తక్కువ ఏది అంటే పశ్చిమ గోదావరి. నెక్స్ట్ చూడండి మరొకసారి, విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లా ప్రకాశం, తర్వాత అల్లూరి సీతారామరాజు, తర్వాత కడప, వైఎస్ఆర్ కడప. విస్తీర్ణ పరంగా తక్కువ జిల్లాలు ఏవి అంటే విశాఖపట్నం, తర్వాత బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తర్వాత పశ్చిమ గోదావరి. నికర సాగు భూమి ఎక్కువగా ఉండే జిల్లా ఏది అంటే కర్నూలు, తక్కువ అయితే విశాఖపట్నం. అడవులు ఎక్కువగా ఉన్న జిల్లా ఏది అంటే అల్లూరి సీతారామరాజు, తక్కువ అయితే వెస్ట్ గోదావరి. నెక్స్ట్, నేలలు రకాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక నేలలు రకాలు ఉన్నాయి. ఇసుక, సిల్ట్, క్లే ఈ రకమైన నేలలుగా చెప్పవచ్చు. ఇంకా చెప్పాలంటే రాష్ట్రంలో 22 రకాల నేలలు ఉన్నాయని చెప్పవచ్చు. ఇందులో 6 రకాల నేలలు 88% ఆక్రమించి ఉన్నాయి. రాష్ట్రంలో 22 రకాల నేలలు ఉన్నా 6 రకాల నేలలు 88% ఆక్రమించి ఉన్నాయి. అధిక శాతం ఉన్న భూమి ఏది అంటే loamy to clay skeletal deep reddish brown soils 20.42% ఉంది. వాతావరణ మండలాలను మనం చూసినట్లయితే 6 వాతావరణ మండలాలు. ఉత్తర కోస్తా జోన్ వచ్చేసరికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉత్తర కోస్తా. గోదావరి జోన్ వచ్చేసరికి తూర్పు పశ్చిమ గోదావరి జోన్. కృష్ణా జోన్ వచ్చేసరికి కృష్ణా, గుంటూరు, ప్రకాశం. దక్షిణ జోన్ వచ్చేసరికి చిత్తూరు, కడప, నెల్లూరు. వర్షాభావ జోన్ ఏది అంటే కర్నూలు, అనంతపురం. ఎత్తైన గిరిజన ప్రాంతాలు ఏవి అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, తూర్పుగోదావరిలో ఉండే గిరిజన ప్రాంతాలు. ఇది ఆరవ జోన్గా చెప్పవచ్చు. చూడండి, ఉత్తర కోస్తా జోను, గోదావరి జోను, కృష్ణా జోను, దక్షిణ జోను, వర్షాభావ జోను, ఎత్తైన గిరిజన ప్రాంతాలు. ఉత్తర కోస్తా జోన్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జోన్ తూర్పు మరియు పశ్చిమ గోదావరి, కృష్ణా జోన్ వచ్చేసరికి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, దక్షిణ జోన్ వచ్చేసరికి చిత్తూరు, కడప, నెల్లూరు, వర్షాభావ జోన్ వచ్చేసరికి కర్నూలు, అనంతపురం, ఎత్తైన గిరిజన ప్రాంతాలు వచ్చేసరికి శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి గిరిజన ప్రాంతాలు. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.